Hello family soldiers, దోశలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా చేసుకునే ఈ బొంబాయి సాగుని మనం ఇంట్లోనే చేసేద్దాం. దానికోసం ముందుగా 2 ఎర్రగడ్డలు, ఒక టమాటో, 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఆనియన్స్ చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
I don't wanna slow it down. I just wanna speed it up. Speed it.
So చూస్తున్నారు కదా, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమోటో, పచ్చిమిరపకాయ, టమాటో, అలాగే కొంచెం కరివేపాకు.
ఇవి మనకు ఇవన్నీ.
I just wanna keep.
So దాని తర్వాత మనం ఒక బాణలీలోకి ఆయిల్ పోసేసుకుందాము. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, అలానే చాలా ఎక్కువ వేసుకోకూడదు, కావాల్సినంత వేసుకోవాలి. అందులోకి మామూలుగా తిరువాతలోకి ఏమేమి వేస్తామో అవి వేస్తున్నాను. అందులోకి నేను వేసినవి ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాలు, శనగబ్యాలు. ఇవి కొంచెం roast అయ్యాక మనం Cut చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ వేసేసుకోవాలి.
I don't wanna go out. I just wanna stay in with you. 'Cause everyone is so loud. I just want a little bit of peace and quiet. Keep it quiet. Give me a sense of direction.
so చూస్తున్నారు కదా, ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి. అందులోకి నేను ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసేసాను.
Time for introspection.
అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత మిగిలిన కరివేపాకు, ఎర్రగడ్డ, అదే ఆనియన్ వేసేస్తున్నాను. అవి కొంచెం బాగా నూనెలో మగ్గాలన్నమాట.
Forward thinker. Don't give me what I want, just give me what I need. I'd give anything, anything to be free.
so చూస్తున్నారు కదా, ఇది బాగా రోస్ట్ అవుతుంది. అలా కొంచెం రోస్ట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న టమోటాలు వేసేస్తున్నాను.
And I'll be out of your way. Give us a sense of direction.
ఇవి కొంచెం బాగా రోస్ట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తాము. అవి కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి.
Give us a chance to be introspective.
అందులోకి కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి.
I need to keep
so ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత అందులోకి మనం ఉడకబెట్టుకున్న ఆలుని స్మాష్ చేసి వేస్తున్నాం అనమాట.
I need to keep going. I need to
చూస్తున్నారు కదా, ఇలా స్మాష్ చేసి వేసుకోవాలి. దానికంటే ముందు ఆ ఆలుగడ్డలు బాగా ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ గ్రిప్ అంతా ఎక్కడుందంటే ఆ ఆలుగడ్డలు ఉడికించడంలోనే ఉందన్నమాట.
Ooh, I've been
సో చూస్తున్నారు కదా, అది బాగా ఇంకొంచెం అందులో ఉన్న తిరువాతలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ అందులో బాగా పట్టాలి. అలా పట్టిన తర్వాత ఇక్కడ శనగపిండి కలిపిన వాటర్ అయితే వేస్తున్నాము. సో చూడండి, ఇక్కడ మామూలుగా సాగు 2 టైప్స్లో చేస్తారు. ముందు వాటర్ అన్ని వేసేసి అందులోకి పచ్చి వేసి ఉడకబెట్టి వేస్తారు. కానీ నేను అలా కాకుండా ఉడకబెట్టిన ఆలు వేసి వాటర్ వేసి మళ్ళీ ఇంకోసేపు బాయిల్ చేస్తున్నాను. సో కావాల్సినన్ని వాటర్ వేసుకునేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా చేస్తే, ఈ ప్రాసెస్లో చేస్తే ఏమవుతుందంటే ఆ సాగు కొంచెం గట్టి పడుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది కొంచెం ఉడకనివ్వాలి, సిమ్లోనే ఉడకనిచ్చాలన్నమాట, చిన్న మంట మీదే ఉడకనిచ్చాలి. సో చూస్తున్నారు కదా, ఇది బాగా ఉడికి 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 అది చాలా దగ్గరగా స్టిక్కీగా థిక్గా అవుతుందన్నమాట. ఇక్కడ మన సాగు బొంబాయి సాగు ఇది మామూలు చేసే సాగు కంటే డిఫరెంట్గా ఉంటుంది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకోకుండా దీన్ని మనం వడ్డించుకొని తినేసేయడమే. చూస్తున్నారు కదా ఎంత స్టిక్కీగా ఎంత బాగా ఉందో. ఇది టేస్ట్ కూడా అంతే చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
I don't wanna slow it down. I just wanna speed it up. Speed it up.